మూత పెట్టుకొని మూడు విజిల్ వచ్చేదాకా ఉంచుకుందాం. ఓ రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాలి. వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి,
ఇంకా మెల్లగా చెప్పు.
కరివేపాకు, ఇది సాంబార్ తాలింపు. ఇందులో ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసాను. ఇప్పుడు కుక్కర్ ఇందాక పెట్టుకున్నాం కదా, ఇందాక పెట్టుకున్నాం కదా కుక్కర్, అందులో అది తీసుకొని మనం కాలుతుంది, అది పక్కన పెట్టుకుందాం. ఇది తాలింపు అయిపోయింది కదా, ఈ ముక్కలు ఇందులో వేసుకొని ఇలా స్నాక్స్ చేసుకోవాలి, బాగా మెత్తగా చేసుకోవాలి. చేసుకున్నది ఇది కూడా చూసారు కదా, ఇప్పుడు ఇందులో వేసేస్తున్నాను ఉంటాను. ఇప్పుడు చింతపండు రసం తీసుకున్నాను కదా ఇందాక, చింతపండు రసం కూడా వేస్తున్నాను. అది వేసాను. ఇంకొంచెం పిండుకుందాం. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎక్కువసేపు కూడా ఇది మరిగించక్కర్లేదు. తాలింపు పెట్టాక ఒక ఫైవ్ మినిట్స్ మరిగితే సరిపోతుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. దీంట్లో అన్నీ వేస్తాను ఒక నిమిషం. ఓకే, ఇప్పుడు ఇందులోను ఒక హాఫ్ స్పూన్ పసుపు, రుచికి తగిన ఉప్పు, టేస్ట్ కోసం కొంచెం కారం. ఆల్రెడీ నేను పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు వేసాను కదా. ఇప్పుడు దీన్ని మొత్తం కలుపుకుందాం. కొంచెం ఇంకగా ఉంది కదా, కొంచెం వాటర్ పోద్దాం.
కొంచెం
అయిపోయింది ఫ్రెండ్స్.
అయిపోయింది. ఇక కొంచెం సాంబార్ పొడి వేసుకుందాం మనం దీనిపైన. ఇంకా దించేయచ్చు దీన్ని. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. ఓకేనా? ఒకసారి కలిపేసుకొని చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి మీరు. అప్పుడు ఎలా ఉందో నాకు మీరు comment రూపంలో తెలియచేయండి.
Like, comment, share, subscribe friends. Bye friends.
చేసేసుకుందాం.